ఆఖరిది అత్యంత ఇంపార్టెంట్ది, ఉపవాసం విరమించేటప్పుడు ఏం దువా చదవాలి అని. ఇది చాలా పెద్ద సమస్య అయిపోయింది. దీనికోసం ఫత్వాలు కూడా ఇచ్చుకునేటువంటి స్టేజ్కి జనాలు వెళ్ళిపోయారు. మీకు ఉన్నటువంటి రివాయతులు చెప్తాను, దాని తర్వాత ఏం చేయాలో చూడండి. హజరత్ అబ్దుల్లా బిన్ ఉమర్ రదియల్లాహు తఆలా అన్హు గారి యొక్క ఉల్లేఖనం, ప్రియ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా పలికారు. అంటే ప్రియ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇఫ్తార్ చేసేటప్పుడు ఈ దువా పఠించేవారు అన్నారు. అదేమిటి అంటే జహబ జమౌ వబ్తల్లతిల్ ఉరూకు వసబతల్ అజ్రు ఇన్షాల్లా. ఈ హదీస్ మనకు మిష్కాత్లో పంతొమ్మిది వందల తొంభై మూడు, సుననే అబూ దావూద్లో హసన్ దర్జా ఉన్నటువంటి రివాయత్. దీని అర్థం ఏమిటి అంటే దాహం తీరిపోతుంది, నరాలు తడిసిపోయాయి మరియు అల్లా తలిస్తే పుణ్యం అనేది ఖరారవుతుంది. మరొక రివాయత్ ఉంది, మర్వాన్ బిన్ సలీం అల్ ముఖఫా గారు ఈ విధంగా పలికారు. ఆయన తాబయి, నేను హజరత్ అబ్దుల్లా బిన్ ఉమర్ రదియల్లాహు తాలా అన్హు గారిని ఇలా చేస్తూ ఉండగా చూశాను. ఆయన తన చేతితో గడ్డాన్ని పట్టుకునేవారు, తన పిడికిలి కంటే ఎక్కువ ఉన్నటువంటి గడ్డాన్ని ఆయన కత్తిరించేవారు. మరియు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇఫ్తార్ సమయంలో ఈ దువా పఠించేవారని చెప్పేసి ఆయన పఠించేవారు. అదేమిటంటే ఇదే, జహబ జమౌ వబ్తల్లతిల్ ఉరూకు వసబతల్ అజురు ఇన్షా అల్లా. ఇది అబూదావుద్లో ఇరవై మూడు యాభై ఏడు, ఇది సై రివాయత్. ఇక్కడ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఎటువంటి ఆజ్ఞను ఇవ్వలేదు ఈ దువా చదవండి అని. మొట్టమొదటి పాయింట్, ఏ దువాను కూడా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పలేదు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు దువా ఇఫ్తార్ సమయంలో చేసేది అంగీకరించబడుతుంది కాబట్టి దువా చేయండి అన్నారు. మనం ఏ దువా అయినా చేయవచ్చు. దీని తర్వాత ఉందండి చూడండి, ఇంకొక దువా వస్తుంది, అది ముర్సల్ రివాయత్. ముర్సల్ అంటే ఏమిటంటే తాబయి ఎవరైతే ఉన్నారో సహాబీ పేరు చెప్పుకోకుండా డైరెక్ట్ ప్రవక్త గారు చెప్పారని చెప్తాడనమాట. దాంట్లో ఏమొస్తుంది అంటే ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఉపవాసాన్ని విరమించేటప్పుడు ఈ విధంగా పలికేవారు, అల్లాహుమ్మ లక సుమ్తు వా అలా రిజ్కిక అఫ్తర్తు. దీని అర్థం ఏమిటంటే, ఓ అల్లా, నేను నీ కోసం ఉపవాసం ఉన్నాను, నీవు ప్రసాదించిన ఆహారం నుండి నేను ఇఫ్తార్ విరమించాను లేదా ఇఫ్తార్ చేశాను, ఉపవాసాన్ని విరమించాను అని. ఈ హదీసు అబుదావుదులో ఇరవై మూడు యాభై ఎనిమిది జైఫ్ రివాయత్, ముర్సల్ రివాయత్. ఇక్కడ చూడండి, మీరు ఈ రెండు రివాయతులను, ఈ రెండు దువాలను కనుక గమనిస్తే ఇవి అసలు దువాలే కావు. మొదటి దువా ఏదైతే మనం చెప్పుకున్నామో మొదటి ఆ వాక్యాలు చూడండి, దాహం తీరిపోయింది, నరాలు తడిసిపోయాయి, అల్లా తలిస్తే పుణ్యం ఖరారవుతుంది. ఇందులో ఎక్కడ దువా ఉంది? దువా అంటే మనకు ఓ అల్లా నాకు ఇది ఇవ్వు, ఓ అల్లా నాకు అది ఇవ్వు, లేదా ఓ అల్లా నాకు ఇది ప్రసాదించు, లేదా ఓ మా ప్రభు ఇది ఈ విధ నా పాపాలని మన్నించు, ఇలాంటివన్నీ పదాలు మనకు దువాలో వస్తాయి. కానీ అక్కడ ఏముంది?
శుక్రియా కలిమాతులు ఉన్నాయి. అల్లాహ్ తాలా ఇఫ్తార్ను ప్రసాదించినందుకు అల్లాహ్ యొక్క శుక్ర్ తెలియజేయడం ఉంది అక్కడ. ఏమని? దాహం తీరిపోయింది, నరాలు తడిసిపోయాయి, అల్లాహ్ తెలిస్తే పుణ్యం ఖరారవుతుంది. మరో రివాయతులు కూడా ఏముంది, అందులో కూడా అంతే, అల్లాహుమ్మ లకసుంతు వాలా రిస్కికా అఫ్తర్తు, వల్ల నేను నీ కోసం ఉపవాసం ఉన్నా, ఇప్పుడు నాకు ఇఫ్తార్ చేయడానికి ఆహారాన్ని ప్రసాదించావు, దాంతో నేను ఇఫ్తార్ను విరమిస్తున్నాను. ఈ రెండు వాస్తవానికి చెప్పాలంటే ఇవి దువాల కంటే కూడా ఇవి దువాల కంటే ఇవి శుక్రియా కలిమాతులు, శుక్రియా పదాలు, అల్లాహకు కృతజ్ఞతలు తెలియజేసేటువంటి పదాలు. కాబట్టి ఇఫ్తార్లో ఏ దువా అయినా చేయొచ్చు. ఉదాహరణకు నేను నా ఉర్దూ భాషలో అల్లా ముజే జహన్నంకి అజాబ్ సే నిజాత్ దిలా అన్నా అనుకోండి, ఇప్పుడు ఇఫ్తార్ విరమించేటప్పుడు తప్పమవుతుందా చెప్పండి? ఎందుకు ప్రవక్త గారు మీరు ఏ దువా అయినా కోరుకోండి ఇఫ్తార్ సమయంలో అంగీకరించబడుతుంది అన్నారు కదా. దాన్నే వేరే వాళ్ళు అరబీలో వేరే దువా చదివితే దాంతో వచ్చిన నష్టం ఏమీ లేదు. దీన్ని కూడా మనము రాద్ధాంతం చేయకూడదు. హా ఇది కాదు మేము ఇదే చదువుతాము అంటే అప్పుడు తప్పు అవుతుంది తప్ప వాళ్ళు ఇష్టం వచ్చినటువంటి దువా అది మంచి పదాలు ఉంటే దాంట్లో చేసుకోవచ్చు. అందుకని కొంతమంది ఏం దువా చదువుతారంటే ఇదే దువాని అల్లాహుమ్మ లకసుంతు వాలా రిజ్కిక అఫ్తర్తోని కొంచెం ఎక్స్టెన్షన్ చేసినారు వాళ్ళు దువా రూపంలో. ఎలా అంటే అల్లాహుమ్మ లకసుంతు వబిక ఆమంతు వా అలైక తవక్కల్తు వా అలా రిజ్కిక అఫ్తర్తు. అల్లాహుమ్మ లకసుంతు అలాగే ఉంది, వాలా రిజ్కిక అఫ్తర్తు అలాగే ఉంది, ఆఖరణ ఎక్స్ట్రాగా ఫతకబ్బల్ మిన్ని అని చెప్పి చెప్పడం జరిగింది. ఇది మీరు అరబీ పదాలను వదిలేసి నార్మల్ అర్థం చూడండి. ఏమని? అల్లాహుమ్మ ఓ అల్లా లకసుంతు నేను నీ కోసం ఉపవాసం పాటించాను, వబిక ఆమంతు మరియు నేను నిన్ను విశ్వసించాను.